బాబు జగ్జీవన్ రామ్ జయంతిని పురస్కరించుకుని జగిత్యాల జిల్లా ధర్మపురిలో విప్ ఎమ్మెల్యే అడ్లూరి లక్ష్మణ్ కుమార్ వేడుకలను ఘనంగా నిర్వహించారు. జగ్జివన్ రామ్ చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ స్వాతంత్ర సమరయోధుడు, సామాజిక కార్యకర్త బాబు జగ్జీవన్ రామ్ జయంతి వేడుకలను కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యుల మధ్య జరుపుకున్నట్లు తెలిపారు. భారతదేశంలో సామాజిక న్యాయం కోసం ఆయన చేసిన పోరాటం మరువలేనిదని, దశాబ్దాలకు పైగా కేంద్ర మంత్రిగా విభిన్న శాఖలను నిర్వహించారని అన్నారు. దళిత వర్గాల అభ్యున్నతికి కృషి చేసిన మహనీయుడని తెలిపారు. ప్రతి ఒక్కరూ స్ఫూర్తిగా తీసుకుని వారి బాటలో నడవాలని కోరారు.
బాబు జగజీవన్ రావు యొక్క జయంతి ఉత్సవాన్ని మా ధర్మపురి దళిత మిత్రులు, నా కుటుంబ సభ్యులు వారి ఆధ్వర్యంలో మా పెద్దలు మా అందరికీ ఎవరు కూడా మొదటి నుంచి ధైర్యం ఇచ్చే మా రాజమల్లన్న, అదేవిధంగా మా దళిత కుటుంబ సభ్యులు, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు అందరూ కూడా ఈరోజు పేద వర్గానికి, అట్టడు వర్గానికి అండగా ఉన్నటువంటి మహోన్నతమైన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఒకవైపు అయితే, రెండో వైపు భారత మా మాజీ ఉప ప్రధాని, కేంద్ర రైల్వే శాఖ మాజీ మంత్రిగా చేసినటువంటి.